జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపోలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రోడ్డు ప్రమాదాల నివారణపై ఆర్టీసీ డ్రైవర్లకు, సిబ్బందికి అవగాహన కల్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా రవాణా శాఖ అధికారి శ్రీనివాస్, ఎంవీఐ రామారావు, Jagtial డిపో మేనేజర్ సునీత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఆర్టీసీ డ్రైవర్ చాలా ఏకాగ్రతతో డ్రైవ్ చేయాలని కోరారు. అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ మరియు డ్రంక్ అండ్ డ్రైవ్, అలాగే బస్సులో ఉన్న ప్రయాణికుల గురించి, రోడ్డుపై ఉన్న పాదచారుల గురించి ఆలోచిస్తూ డ్రైవ్ చేయాలని కోరారు. చిన్న పిల్లలకి బైకులు ఇస్తే వాళ్ళు చేసే ప్రమాదాల వల్ల వాళ్ళ తల్లిదండ్రులకు శిక్షలు మరియు డ్రైవర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెలకువలు తగు సూచనలు చేశారు. కార్యక్రమంలో ఆర్టీసీ డ్రైవర్లు, గ్యారేజీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విజువల్గా డిస్ట్రాక్ట్ అవుతావు, చూస్తావు కాబట్టి. Visual distraction, mental distraction. Mental అంటే నువ్వు ఆబ్జెక్ట్ చూస్తావు కాబట్టి రికగ్నైజ్ చేయవు, దానివల్ల కొట్టేస్తావు, అదే పోతుంది. ఇంకా తర్వాత ఇంకోటి drunk and drive. Drunk అంటే మెదడు, ఆ మెదడు ఏం చేస్తుంది, అది వినది నీ మాట. ఆల్రెడీ నువ్వు రాత్రి తాగి ఉన్నావు అనుకో, అది ఇంకా అది మొత్తం కంప్లీట్ కాలేదనుకో, పోయినావు, పోతే ఏమైతే కొట్టేస్తావు. అదొకటి. ఇంకొకటి ఏంది, ఫెటిగ్. అంటే మనిషి అన్నట్టు ఆయనే అది యంత్రం కాదు. మనిషి అనే ఆయనకు కంపల్సరీ రెస్ట్ అవసరం. ఆ బాడీ కంపల్సరీ రెస్ట్ తీసుకుంటుంది. నువ్వు నువ్వు ఎంత నేను పెద్ద మనిషి, ఏ నేను ఏం కాదు పది రసం పది గంటలైనా ఇరవై గంటలైనా కొడతాను అంటావు, కానీ అది కంపల్సరీ తీసుకుంటే దానికి కావాలి, దానికి రెస్ట్ కావాలి. ఎవ్రీ టూ అవర్స్లో రెస్ట్ తీసుకు రెస్ట్ అడుగుతుంది. కాబట్టి మనం ఏమనుకుంటామంటే ఛాయ్ తాగితే నాకు ఛాయ్ తాగితే నాకు నీకు ఛాయ్ తాగితే ఛాయ్ కూడా నువ్వు ఆగుతావు కాబట్టి అది నీకు ఎఫెక్ట్ అవి ఉపయోగపడుతుంది. ఛాయ్ తాగడం వల్ల నిద్రపోతుంది అది అట్టిది, ఆ ప్రాక్టికల్గా not proven, అది ప్రాక్టికల్గా అది వర్కౌట్ కాదు. రెస్ట్ అనేది ఇంపార్టెంట్ మనకు. కాబట్టి మనం ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. ఆ బాడీ రెస్ట్ కోరుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలి. ఓవర్ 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 వర్క్ చేయాలి, అది మనకు అవసరం. సేఫ్టీ పక్క మనం మో టోటల్గా దీన్ని మొత్తం మొత్తం సేఫ్టీ is important. ఎందుకంటే నలభై తొమ్మిది మంది మనం ఆధారపడ్డారు. మన పనులు, మన పైసలు, మనకు అవసరాలు, మన లక్ష్యం ఉన్నప్పటికీ సామాజిక బాధ్యత, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనకు గురుతర బాధ్యత. ఇప్పుడు ప్రపంచంలో మనకన్నా తెలుగు మనుషులు ఎంతోమంది ఉన్నారు, ఎంతో మనకన్నా ఎక్కువ పిహెచ్డీ చేసి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మనకెందుకు వచ్చిందంటే మనకు అది అదృష్టం, మనం సేవ చేసే అదృష్టం. అది అది సేవ చేసే అదృష్టం. కానీ నాకు ఏదో ప్రివిలేజ్ నాకు వచ్చింది కాబట్టి నేను గొప్ప అనేది ఫీల్ కావద్దు. నా అదృష్టం ఎవరికి ఇచ్చే ఎవరికి లేని అదృష్టం మనకి ఎందుకు వచ్చింది? సేవ చేయడం అది ఎవరికి కలగదు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనము అట్లా దాన్ని ఏంటంటే మన మన డ్యూటీ లాగా మనం ఫీల్ కావాలి, మన రెస్పాన్సిబిలిటీగా ఫీల్ కావాలి. కానీ ఇది మనకు ఏ నేను నానే గొప్ప నాకు వచ్చింది మీకు రాలేదని ఎప్పుడు ఫీల్ కావాలి. కాబట్టి పబ్లిక్ దృష్టిలో ఇది ఈ సంస్థ బాగుంటేనే మనం బాగుంటాం. ఈ సంస్థ అభివృద్ధిలోకి వస్తే మనం కూడా అభివృద్ధిలోకి వస్తాం. ఇట్లా సంస్థ అనేది బాగుంటేనే ఇంకా కొత్త మంది కొంతమంది కొత్త ఎంప్లాయీస్ వస్తారు. ఇట్లా బాగా మీరు బాగా వర్క్ చేసారనుకో, మంచి పేరు ఉందనుకో, పబ్లిక్ అంతా మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గర రావడం వల్ల మీకు పెరుగుతుంది, మీకు ఇన్కమ్ పెరుగుతుంది. ఇన్కమ్ పెరగడం వల్ల కొత్త కొత్త డిపోలు వస్తే కొత్త కొత్త అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. కాబట్టి అంతా కూడా టోటల్ మీ దగ్గర. ఇప్పుడు ఒక ఏదో బిఎం మేనేజర్ చెప్తుంది మీకు అంతే, కానీ పాటించేది మీరు. మీరు ఇంపార్టెంట్, ఈ సంస్థకు బ్యాక్ బోన్ మీరే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అందరికన్నా మీరు ఇక్కడ ఆర్టిస్ట్గా జాబ్ చేస్తున్నట్టు అందరికన్నా మీరు ఎక్స్పర్ట్స్ కనుక ఇక్కడ చేస్తున్నారు. ఎక్స్పర్ట్స్ కాకపోతే చేయరు మీరు. అందరికన్నా మీరు ఎక్స్పర్ట్. ఆ ఎక్స్పర్ట్ డిజైన్ని మీ మీ ఎక్స్పర్ట్ డిజైన్ని మీ తెలివిని ఈ సంస్థ అభివృద్ధి కొరకు వాడాలి.
దీన్ని అంటే మీరు ఇప్పుడు మనం రోజు రోజుకు కొత్త కొత్తగా చేయాలి. అంటే మన దాంట్లో ఉన్న అతను అతను ఇది without any accidents, single accident లేకుండా వస్తున్నాడు, ఎందుకు మనం తెలుసుకోవాలి. తప్పేముంది, ఎట్లా చేసలేదు, వాట్ అసలు సీక్రెట్ ఏంది, ఎట్లా పోయి ఎట్లా చేయగలుగుతున్నావు, నువ్వు కరెక్ట్ కరెక్ట్ డ్యూటీ చేసుకుంటా ఇలాంటి చిన్న యాక్సిడెంట్స్ కాకుండా ఏం చేయగలుగుతున్నావు, ఎట్లా పోతున్నావు, మనం కొలిగే కదా అడిగితే తప్పేముంది. మంచి మనం మనం ఇంప్రూవ్ అవ్వడం కొరకు అడుగుతుంది, నిత్య విద్యార్థులాగా పనిచేస్తే తప్పేం లేదు కదా. తెలుసుకోవడం మనం నేర్చుకోవడం అనేది ప్రతి ఒక్కరికి ఏ ఏజ్లైనా అవసరమే, నేర్చుకుంటే తప్పేం కాదు. అది మనోడే కదా, ఇగో ఇదని ఫీల్ కావాలి. మనం ఆన్సర్ చేయాలి, ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేయాలి, అందరు జవాబుదారీగా ఉండాలి, వాళ్ళకన్నా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఉండాలి. ఆ రైట్ అవే అనేది మీకు కాదు, స్పీడ్ వెహికల్ వెహికల్స్ పర్సనల్ vehicles కాబట్టి మీరు కంపల్సరీ లెఫ్టే పోవాలి. అదే అది కూడా అట్లా కాకుంటే మన Motor Vehicle Regulation Act two thousand seventeen ప్రకారం మీకు కేసులు రాసింది, ఆ ప్రొవిజన్ కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, సంస్థను వెలుగులోకి తీసుకురండి, మీరు కూడా అభివృద్ధిలో ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Road భద్రత వారోత్సవాలు అని చెప్పేసి మనం ప్రతి సంవత్సరము జనవరి మాసంలో అట్లనే జూన్ నెలలో చేసుకునే వాళ్ళం. ఎందుకనంటే ఒకసారి అలర్ట్ కావాలన్న ఉద్దేశంతో మన ఆఫీసర్లు ఇది పెట్టిన ప్రోగ్రామ్ ఏంటంటే ప్రతి సంవత్సరం రెండు సార్లు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసేవాళ్ళు. ఈ విషయంలో ఎందుకంటే ఒకసారి గుర్తు చేద్దాము, ఎందుకంటే మర్చిపోతారు, ప్రతిరోజు చేస్తున్న పనిని కూడా ఇది అలవాటుగా మారిపోతుంది కాబట్టి ఇది ఇంతే అన్న విషయంలో వెళ్తారన్న ఆలోచనతోని మన ఆర్టీసీ ఆఫీసర్స్ పాటు చాలా సంవత్సరాల కింద నుండి నడుస్తున్న ప్రోగ్రామ్ ఇది. ముప్పై రెండవ రోడ్డు భద్రత మాసోత్సవాలుగా మారింది. ముప్పై రెండవ దాన్ని ముప్పై ఒక్క సంవత్సరం నుండి ఇది జరుగుతూనే ఉంది. ప్రతిరోజు మనం చెప్తూనే ఉన్నాం, భద్రతా సూక్తి చెప్పి మరీ పంపిస్తాం సార్ మా డ్రైవర్లకి. ఎందుకంటే వాళ్ళకి అలర్ట్నెస్ రావాలన్న ఉద్దేశంతోనే అక్కడ బోర్డు పెట్టేసి రోజు ఉన్న వాళ్ళతోని భద్రతా సూక్తి చెప్పిపించి వాళ్ళకి ఎలా వెళ్ళాలి ఎలా రావాలి అని చెప్పేసి మరీ మరీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపిస్తున్నాం. ట్రైన్డ్ డ్రైవర్స్ అయినా కానీ మర్చిపోతారన్న ఉద్దేశంతో ఆర్టీసీ వాళ్ళు చేస్తున్న ఇది రోజు జరిగే ప్రక్రియ. అంటే దీన్ని బట్టి మీకు అర్థం ఎంత అర్థమవుతుందంటే సేఫ్టీ మీద ఆర్టీసీ వాళ్ళు ఎంత కాన్సర్న్గా ఉంటారన్న విషయాన్ని మీకు అర్థమైపోయి ఉండాలి. దానికి ప్రతి సంవత్సరము యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్లకు సన్మానించడం కానీ ఇది జరుగుతున్న ప్రోగ్రామ్స్లో భాగంగానే ఉన్నాయి. ఈ ఒక్క వారంలో జరు జరిపే వాళ్ళము, అలాంటిది ఇప్పుడు మాసంకి వచ్చింది కాబట్టి మాసంలో జరుపుతున్నాం. దాంట్లో ఈసారి అంటే డిటిఓ అంటే ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి మీ దగ్గర ఉండే ఇన్స్ట్రక్షన్స్ వేరుగా ఉంటాయి సార్, మా డిపార్ట్మెంట్ లెవెల్లో ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే రోడ్డుకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ మీకు చాలా తెలుస్తాయి కాబట్టి మీ నుండి వాళ్ళ లైసెన్స్ తీసుకొని మా దగ్గరకు వచ్చి ఉద్యోగాలు చేసే ప్రక్రియ ఉంది కాబట్టి మీ దగ్గర నుండి నేర్చుకొని వచ్చిన తర్వాతనే మీరు ఓకే అన్న పర్సన్నే మేము డిప్లాయ్మెంట్ చేస్తాం ఇక్కడ. ఆ విషయం వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. మీతో ఎంత ఇదిగా ఉండాలన్న విషయం కూడా మా వాళ్ళకి తెలుసు బాగా. తీసుకొని the best డ్రైవర్గా మన హెడ్ ఆఫీస్ నుండి కూడా వాళ్ళు సన్మానం ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి ఇయర్ తీసుకుంటున్న డ్రైవర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మేము కూడా అదే పనిలో కొంచెం ఒక భాగంగా చిన్నగా రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ యొక్క ప్రశంస పత్రాలు ఇవ్వాలని చెప్పేసి మేము కూడా డిసైడ్ అయ్యాం. అది మీ చేతుల మీదుగా ఇస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంలో అది కూడా ఒక భాగంగా పెట్టుకోవడం జరిగింది. ఈ విషయాలని మీరు కూలంకుషంగా చెప్పడము, మా వాళ్ళకి తెలిసిన విషయాలైనా మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. దీంట్లో మీరు అన్నట్టుగా రోడ్ అంతా మాదే అని మా డ్రైవర్స్ అనుకోవడం అనేది ఏంటంటే అంతా మాదే అన్న లెవెల్లో పోతుంటారు సార్ వాళ్ళు. మేము వాళ్ళకి చెప్తున్నాం డ్రైవింగ్స్ ఎలా చేయాలి అనేది. కాకపోతే మీరు చెప్పిన దాని ప్రకారంగా మళ్ళీ మేము వాళ్ళకి కాషన్స్ ఇవ్వడం జరుగుతుంది. రోడ్డు మొత్తం ఆక్యుపై చేయకుండా మన వేలో వెళ్ళాలి, ఎలాంటి వేరే అదర్ రోడ్ యూజర్స్ కూడా ఇబ్బంది కాకుండా మనం డ్రైవ్ చేయాలన్న ఉద్దేశాన్ని సార్ చెప్పడం జరిగింది. యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఇక్కడ నేను గమనించింది ఏంటంటే సార్, సిటీలో ఆల్మోస్ట్ అందరూ హెల్మెట్స్ యూజ్ చేస్తారు. కానీ జగిత్యాలకు వచ్చి వన్ ఇయర్ అవుతుంది దాదాపుగా, ఎవరు కూడా ఇక్కడ హెల్మెట్స్ యూజ్ చేసే తరంగా లేరు సార్. మనం చెప్పినా కానీ వాళ్ళు యూజ్ చేయకుండా, ఒకవేళ హెల్మెట్ కనుక ధరించి ఉండి తన కింద పడి అన్ఎక్స్పెక్టెడ్ గా కింద పడితే మాత్రం తలకి గాయం కాకపోతే అతను సేఫ్ గా ఉంటాడు. తలకి గాయాలై చనిపోయిన వాళ్ళే చాలా మందిగా ఇక్కడ మనం గుర్తించాము. ఇప్పుడు వచ్చిన వన్ ఇయర్ లో ఆల్మోస్ట్ టెన్ యాక్సిడెంట్స్ అయినాయి సార్.